Nara Lokesh గారు ఇక్కడ ఆ పార్టీ ఈ పార్టీ అనే సంబంధం లేకుండా అన్ని పార్టీల వారికి ఎవరు అడిగినా పార్టీతో సంబంధం, ఆయన చెప్పేది ఒకటే, ఇదేమి నా సొమ్ము కాదు, నా జేబులోంచి తీసి పెట్టట్లా, ప్రభుత్వ సొమ్ము ఎవరికి అవసరం ఉంటే వారికి ఇవ్వాలి. ఈవెన్ ఈ రోజుకి కూడా వైసీపీ వాళ్ళు నారా లోకేష్ గారికి ట్యాగ్ చేస్తారు సోషల్ మీడియాలో. ఒక సహాయం కావాలంటే నారా లోకేష్ గారికి ట్యాగ్ చేస్తారు. మరి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ట్యాగ్ చేయరు? పోనీ గతంలో జగన్మోహన్ రెడ్డి చేశాడు, ఇప్పుడు గవర్నమెంట్ లో లేడు కదా, ఆయన ఏం చేస్తాడని మీరు అనుకోవచ్చు. మనం మీరు చూశారు కదా, ఒక వీడియో వైరల్ అయింది జగన్మోహన్ రెడ్డిది. ఆ క్యాన్సర్ తో బాధపడుతున్నారు, కొంచెం సహాయం చేయండి అన్న అని ఒక వ్యక్తి అడిగితే మన ప్రభుత్వం వచ్చాక సహాయం చేద్దాం అన్నాడంట. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఒక 50,000 లక్ష 2 లక్షలు ఇవ్వలేడా? వాళ్ళ కార్యకర్త పిల్లలకి క్యాన్సర్ అని చెప్పి ఆదుకోమని వెళ్తే మనం వచ్చే చేద్దాం అన్నాడంట. జగన్మోహన్ రెడ్డి ఆ మాత్రం చేయలేడా సొంత కార్యకర్తకి? గతంలో నారా లోకేష్ గారిని ఎంత ట్రోల్ చేశారో, ఎంత హేళన చేశారో మనందరం చూసాం. ఈ రోజు అదే నోళ్లతో నారా లోకేష్ గారిని దేవుడు అని పొగిడే పరిస్థితి. మనం గొప్పలు చెప్పడం కాదు, ఆ రోజు విమర్శించిన వాళ్లే నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలిపే పరిస్థితి. నారా లోకేష్ గారు లాంటి నాయకుడు కావాలని చెప్పి వాళ్ళే చెప్పే పరిస్థితి. ఆ స్థాయిలో నారా లోకేష్ గారు ఏది ఏమైనా ఈ రోజు నారా లోకేష్ గారు సోషల్ మీడియా వేదికగా చేస్తున్నటువంటి పనులన్నీ కూడా ప్రజల్లో మంచి పేరు తీసుకువచ్చాయి.